OLA ఎలక్ట్రిక్ కంపెనీ నుంచి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. దాదాపుగా అన్ని electric scooter మోడల్స్ మీద అయితే OLA ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు అయితే రేట్లు అయితే పెంచడం జరిగింది. నిన్న మన ఎంవీఎస్ ఆటో తెలుగు ఛానల్లో ఒక వీడియో చేయడం జరిగింది, OLA ఎలక్ట్రిక్ కంపెనీ నుండి S1X variant సంబంధించిన ప్రైజెస్ పెరిగాయని చెప్పి. బట్ ఇప్పుడు జూన్ 1వ తారీఖు నుంచి అయితే OLA ఎలక్ట్రిక్ సంబంధించిన అన్ని మోడల్ ప్రైజెస్ అయితే అప్డేట్ అయ్యాయి. మరి OLA ఎలక్ట్రిక్ సంబంధించిన కొత్త ప్రైజెస్ ఎంత ఎంత రేట్లు పెరిగే పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. First చూసుకున్నట్లయితే OLA ఎలక్ట్రిక్ ఫ్లాగ్షిప్ మోడల్ అయిన S1 Pro Gen 2 variant price అయితే పెరిగింది. మొన్నటి వరకు Ola S1 Pro Gen 2 variant price 1,30,000 రూపాయలుగా ఉండేది. ఇప్పుడు electric scooter ప్రైస్ ని కాస్త 2,500 రూపాయలు పెంచారు. కొత్త ప్రైస్ వచ్చి 1,32,500 రూపాయలు. S1 Pro Gen 2 variant specification చూసుకున్నట్లయితే దీని టాప్ స్పీడ్ గంటకు 120 కిలోమీటర్లు. ఇందులో 5 కిలోవాట్ల PMSM motor అయితే యూస్ చేస్తున్నారు. అలానే 4 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. కంపెనీ వాళ్ళు చెప్తున్న సర్టిఫైడ్ రేంజ్ వచ్చి 195 కిలోమీటర్లు. అలానే రియల్ రేంజ్ వచ్చి 180 కిలోమీటర్లు అయితే వాళ్ళు రేంజ్ అనేది చెప్తున్నారు. ఛార్జింగ్ టైం వచ్చి 6 గంటల 30 నిమిషాలు. ఇందులో బూట్ స్పేస్ వచ్చి 34 లీటర్లు. ఇక్కడ ఆసక్తికరమైన మరో విషయం ఏంటంటే S1 Pro Gen 2 variant price ఏదైతే పెంచారో అసలు పెంచినట్టే కాదు నా ఉద్దేశంలో. ఎందుకంటే 2,500 రూపాయల ప్రైస్ అంటే పెద్దగా దాని మీద ఇంపాక్ట్ ఉండే అవకాశం లేదు. మేము లాస్ట్ టైం అనాలిసిస్ చేసినప్పుడు కూడా OLA ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు వాళ్ళ ప్రైస్ పెంచే అవకాశం ఉన్నదని చెప్పాం. బట్ వీళ్ళు పెంచినా కూడా అసలు మార్జిన్ ఆఫ్ చాలా తక్కువ మైన్యూట్గా మార్జిన్ పెంచారు. కాబట్టి వీళ్ళ కాంపిటేటర్స్లో చూసుకున్నప్పుడు టీవీఎస్ ఐక్యూబ్ కానీ, బజాజ్ చేతక్ కానీ, లేకపోతే ఏథర్ 450X ఈ electric scooter ప్రైస్ సెగ్మెంట్లో చూసుకున్న ఈ రోజుకి Ola electric S1 Pro Gen 2 variant price తక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు అన్ని క్లారిటీగా చూసుకుని పెద్దగా అయితే పెంచలేదని అయితే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇక next Ola S1 Air price కూడా పెంచారు. బట్ ఇది చాలా మైన్యూట్గా పెంచారు. మొన్నటి వరకు S1 Air price కాస్త 1,05,000 రూపాయలుగా ఉండేది. ఇప్పుడు electric scooter కాస్ట్ని 1,500 రూపాయలు పెంచి 1,06,500 రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ స్కూటర్లో మనకి 2.7 కిలోవాట్ల BLDC hub motor అయితే యూస్ చేస్తున్నారు. టాప్ స్పీడ్ వచ్చి 90 కిలోమీటర్లు ఆఫర్ చేస్తున్నారు. అలానే ఇందులో బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ వచ్చి 3 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ఆఫర్ చేస్తున్నారు. 151 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అని చెప్తున్నారు. అలానే 125 కిలోమీటర్ల వరకు రియల్ రేంజ్ ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. ఇందులో మనకి ఛార్జింగ్ టైం వచ్చి 7 గంటల 30 నిమిషాలు. ఇక OLA S1X variants కూడా ప్రైజెస్ అయితే పెరిగినాయి. ఆల్రెడీ పెరిగిన వేరియంట్స్. ఫస్ట్ వేలు పెంచింది ఏంటంటే S1X 2 kilowatt hour battery pack variant price అయితే పెంచారు. మొన్నటి వరకు 70,000 రూపాయలుగా ఉన్న S1X 2 kilowatt hour variant కాస్త ఇప్పుడు 5,000 రూపాయలు పెంచి S1X price కాస్త ఇప్పుడు 75,000 రూపాయలు అయింది. కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న సర్టిఫైడ్ రేంజ్ వచ్చి 95 కిలోమీటర్లు. ఈ స్కూటర్లో మనకి 85 కిలోమీటర్ల టాప్ స్పీడ్ ఆఫర్ చేస్తున్నారు. ఛార్జింగ్ టైం వచ్చి 5 గంటలు. ఇక S1X వేరియంట్లో ఇతర 3 kilowatt hour battery pack variant price అయితే పెంచలేదు. సేమ్ 85,000 రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. అలానే S1X 4 kilowatt hour battery pack price కూడా మార్చలేదు. ప్రైస్ వచ్చి 1,00,000 రూపాయలకి కంటిన్యూ చేస్తున్నారు. ఎటు వచ్చి S1X plus variant last time పెంచడం జరిగింది. 85,000 రూపాయల ప్రైస్ తో ఆఫర్ చేసిన S1X plus variant కాస్త ఇప్పుడు 5,000 రూపాయలు పెంచి 90,000 రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు. S1X plus వచ్చి మనకి టచ్ స్క్రీన్ డిస్ప్లేతో ఆఫర్ చేస్తున్నారు. ఇందులో మనకి 90 కిలోమీటర్ల టాప్ స్పీడ్ ఆఫర్ చేస్తున్నారు.
2.7 కిలోవాట్ల BLDC hub motor అయితే యూస్ చేస్తున్నారు. దీంట్లో కూడా మనకి 3 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ యూస్ చేస్తున్నారు. 150 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఛార్జింగ్ టైం వచ్చి 5 గంటల సమయం. ఇవి OLA ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు అప్డేట్ చేసిన కొత్త ప్రైజెస్ అనమాట. మోస్ట్లీ OLA ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఈ మంత్ వరకు అయితే కొత్త ప్రైస్ అయితే మళ్ళీ చేంజ్ చేసే అవకాశం లేదు. ఇప్పుడే ప్రైస్ చేంజ్ చేశారు కాబట్టి ఈ మంత్ వరకు ఇదే ప్రైస్ కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది. ఇవి OLA ఎలక్ట్రిక్ సంబంధించిన ప్రైస్ అప్డేట్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ ఇన్ఫర్మేషన్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nation, drive the future.